ధనమేరా అన్నిటికీ మూల్యం అని అంటారు. మనం దానికే వచ్చాము, యూఎస్కి సంపాదించడానికే వచ్చాము. ఒక మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, మన ఫ్యామిలీ మొత్తాన్ని మనం ఒక అప్లిఫ్ట్ చేయాలి అన్న ఉద్దేశంతోనే మనం ఇక్కడికి వచ్చాం. సో ఆ ఆ కలలో యాక్చువల్లీ ఏమైపోతుందంటే మనము సమ్టైమ్స్ మన హెల్త్ని యాక్చువల్లీ ఇగ్నోర్ చేస్తున్నాం. సో మంచి వయసులో లైక్ ట్వంటీ ఫైవ్ థర్టీస్లో థర్టీ ఫైవ్ వరకు ఉన్నప్పుడు అక్కడి వరకు హెల్త్ బాగానే ఉంటుంది. దాని తర్వాత స్లోగా డిగ్రేడ్ అవుతూ ఉంటుంది. అప్పుడు దాని మాట మనం వినాలి, విని దాన్ని కొంచెం హెల్ప్ దాన్ని హెల్ప్ చేయాలి. సో మన బాడీని మనం కూడా వర్కౌట్స్ చేస్తూ హెల్ప్ చేయాలి. అట్ the same time ధనమేరా అన్నిటికీ మూల్యమే, బట్ తెలుగులో ఇంకొకటి కూడా చెప్పారు సూక్తి, ఆరోగ్యమే మహాభాగ్యము అని. సో ఆరోగ్యం ఉంటే మనం ఏదైనా అనుభవించవచ్చు. ఆరోగ్యం లేనప్పుడు డబ్బు ఉంటే ఏం లాభం, జస్ట్ రోగాలు వస్తే రోగాలు ఖర్చు పెట్టుకోవడం తప్ప. సో డెఫినెట్గా డెఫినెట్గా మీ ఆరోగ్యం ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. కార్బ్స్ ఎక్కువ తీసుకుంటారు కాబట్టి, తీసుకోకూడదు, తీసుకుంటున్నారు, తీసుకుంటాం కాబట్టి మనం మోర్ రన్నింగ్, జాగింగ్, వాకింగ్ ఇవన్నీ చేయాలి కంపల్సరీ. ట్రైల్ స్పెషాలిటీ ఏంటంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ షేడే ఉంటుంది. పార్కింగ్ స్పాట్స్ ఉన్నాయి, తాగడానికి వాటర్ కూడా ఫౌంటైన్స్ ఉంటాయి, అండ్ కూర్చోవడానికి కూడా బెంచెస్ ఉంటాయి. సో మనకు కావాల్సినటువన్నీ ఉన్నాయి. మనకు ఒకటే కావాల్సిన ఓపిక. ఓపిక తెచ్చుకొని ట్రైల్కి వచ్చామనుకోండి, మన ఆరోగ్యం సూపర్ డూపర్గా బాగుంటుంది. ఓకే, ట్రైల్కి రండి, eat healthy, do some workouts and be healthy. Okay, health Mukhyam Bigulu.